నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. పరుపు నొప్పులకి పలానా పరుపు తీసుకోమంటున్నారు. ఎక్కువ నొప్పి ఉంటే ఒక రకం వాడమంటున్నారు, తక్కువ నొప్పి అంటే ఒక రకం వాడమంటున్నారు. ఎలా తెలుసుకోవాలండి పరుపు కొనేటప్పుడు మాకు ఎక్కువ నొప్పి తక్కువ నొప్పి అనేది అడుగుతున్నా క్లారిటీగా. మెయిన్గా రీబాండెడ్ లాటెక్స్ అండి నొప్పులకి వాడమని చెప్తున్నాను. ఏంటి దీని గురించి క్లారిటీగా మీకు క్లారిటీ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, బాగా ప్రయాణం చేశారు, నొప్పులు వచ్చినాయి. అలాగే బాగా వర్క్ చేశారు, నొప్పులు వచ్చినాయి. బాగా ఒంగోలు లేసే పనులు చేశారు, నొప్పులు వచ్చినాయి. అవన్నీ కూడా జనరల్ నొప్పులేనండి, విపరీతమైన నొప్పుల కింద రావు. ఇవన్నీ కూడా పడుకుంటే తగ్గిపోతాయి. అలా పనుకొని తగ్గిపోతే కనుక మీ పరుపు బాగానే ఉన్నట్టే. కానీ మీరు పనుకున్నా తగ్గట్లేదు అంటే పరుపులో అయినా ప్రాబ్లం ఉండొచ్చు, మీ దినచర్యలో అయినా ప్రాబ్లం ఉండొచ్చు. అలా కాకుండా మీరు హ్యాపీగా మామూలుగా నొప్పులు లేకుండా పనుకుంటే నిద్రలేసేసరికి నొప్పులు ఉన్నాయనుకోండి, మీ పరుపు వల్ల ప్రాబ్లం. ఈ లాజిక్ అర్థం చేసుకోండి. మీ నొప్పులు పరుపు వల్ల తగ్గితే నిద్రపోవటం వల్ల తగ్గినట్టు. మీ నొప్పులు ఎలా అయితే ఉన్నాయో అలాగే ఉంటే పరుపులో అయినా ప్రాబ్లం ఉండొచ్చు, మీ దినచర్యలో అయినా ప్రాబ్లం ఉండొచ్చు. మీకు ఏ నొప్పులు లేకుండా పరుపు మీద పనుకుంటే నొప్పులు పెరుగుతున్నాయి అంటే పరుపులో ప్రాబ్లం ఉన్నట్టు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎంత నొప్పులకి ఏది వాడాలని అడుగుతున్నారు. ఇప్పుడు 24 గంటలు నొప్పి ఉందండి, ట్యాబ్లెట్లు వేసుకుంటేనే కంట్రోల్లో ఉంటుంది, అసలు పనుకోలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారు. అలాంటప్పుడు ఓన్లీ రీబాండెడ్ కొనుక్కోండి. లేకపోతే దీని మీద మెమరీ ఫోమ్, మెత్తగా కాబట్టి మెమరీ ఫోమ్ వేసుకోండి, అంతే. అట్లా కాకుండా మీ పనులు మీరు చేసుకుంటా కొద్ది గొప్ప నొప్పి ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది, పడుకుంటే తగ్గుతుంది, అలాంటప్పుడు రీబాండెడ్ లాటెక్స్ వాడుకోండి. ఇంకింతే, క్లారిటీగా వచ్చేసింది అనుకుంటున్నాను. ఓన్లీ మెడ నొప్పి, నడుము నొప్పి, ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, ఈ 5 రకాల నొప్పులు ఎక్కువగా ఉంటాయి అందరికీ. ఈ 5 రకాల నొప్పులకి లాటెక్స్ సెట్ అయింది. ఏది పరుపు వల్ల వచ్చే నొప్పులన్నిటి తగ్గించింది. అట్లా కాకుండా మీకు జనరల్గా వచ్చే నొప్పుల్ని మళ్ళీ ఎక్సర్సైజులు, యోగాలు, దినచర్య, నేను చాలా కమ్యూనిటీ పోస్టులు పెడతాను, అవన్నీ చూడండి, మీకు క్లారిటీగా అర్థమైంది. మెడ నొప్పులకి దిండు అంటారా? ఏ నొప్పి కూడా మెడ నొప్పి వస్తే దిండు తగ్గించదండి. దిండు ఎక్కడ వేసుకోవాలంటే మెడ నొప్పి వస్తే, ఇదిగోండి ఇది కరువు పిల్లో. మెడ నొప్పి వచ్చిన వాళ్ళు ఈ కరువు పిల్లో పనుకోవటం వల్ల తగ్గే అవకాశం ఉంది, అంతేగా పూర్తిగా తగ్గించదండి. ఇది కూడా ఇది వాడకపోతే తొందరగా తగ్గిద్ది, కానీ పిల్లో లేకుండా అసలు నిద్ర పట్టదు, అది ఇంకా డేంజర్ కాబట్టి వాడుకోండి. అయితే మీ మెడకి ఇక్కడికి సైడ్కి తిరిగినప్పుడు మీ మెడకి భుజాలకి ఎంత అయితే హైట్ ఉందో, తక్కువ హైట్ ఉంటే ఒక పక్క పెట్టుకోండి, ఎక్కువ హైట్ ఉంటే ఇటు పెట్టుకోండి. ఇది కూడా చాలా, ఇంకా హైట్ ఎక్కువ కావాలి, దీని కింద ఒక దుప్పటి మడతేసి పెట్టుకోండి. అంతేగాని సైడ్ తిరిగినప్పుడు వెల్లికలా పనుకున్నప్పుడు దీని లోపల తలకాయ వెళ్ళిపోయింది కాబట్టి ఒక 70% పర్వాలేదు. అంతేగాని ఇంతకన్నా ఎక్కువ హైట్ పిల్లో మాత్రం పెట్టుకోవద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ పిల్లోని మీరు మెడ కింద ఇక్కడ భుజాల కింద కనుక వేసుకుంటే ఇంకా మంచిది, తొందరగా తగ్గిద్ది మీకు. దీని కింద వేసుకొని పడుకుంటే ఇంకా తగ్గిద్ది, ఎంత లోపలికి వేసుకుంటే అంత తగ్గిద్ది. ముఖ్యంగా ఇంకొకటి, సైడ్కి తిరిగినప్పుడు పిల్లోని ఇట్లా పెట్టుకొని పడుకోండి, మెడ నొప్పులు ఉన్నవాళ్ళు, అప్పుడు తగ్గిద్ది. అట్లాగే ఇంకొకటి, కాలు లావుగా ఉన్నవాళ్ళు, పొట్ట ఉన్నవాళ్ళు కంపల్సరీగా పొట్ట కింద పరుపోటే పిల్లో వేసుకోండి, కాళ్ళ కింద ఒక పిల్లో వేసుకోండి. మెడ దగ్గర మాత్రం ఏం కాకండి, ఎందుకంటే మనం పొద్దున్న లేచిన కాడి నుంచి మనం ఇలా చూస్తాం, సెల్ ఫోనే అనుకోండి, ఈ రోగాలన్నిటి కానీ సెల్ ఫోన్ ఇలా ఉంచుతాం, మెడని ఎప్పుడు ఇలా ఉంచుతాం. మనం పడుకున్నప్పుడు మెడని ఇలా ఉండగలగాలి, కనీసం ఇట్లానే ఉండగలగాలి, అప్పుడే తగ్గిద్ది. అదే లాజిక్ గుర్తుపెట్టుకోండి. మీరు పిల్లో వేసుకున్నప్పుడు మెడ స్ట్రైట్గానే ఉండాలి, లేకపోతే వెనకన్నా ఉండాలి, అప్పుడే తగ్గిద్ది. అందుకని నేను రెండు పోస్టర్లు పెడతాను చూడండి. ఈ పోస్టర్లో కనుక చేస్తే మీ మెడ నొప్పి తగ్గిద్ది. అలాగే ఇంకా నొప్పుల గురించి ఇంకా క్లారిటీగా చెప్పాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే V Furniture Mall app download చేసుకోండి. దాంట్లో ఫైండ్ your bed అని ఉండిద్ది, కిందే ఉండిద్ది. దీంట్లో ఫైండ్ your బెడ్లో 5 రకాల ఆప్షన్లు పెట్టాం. ఒకటి బడ్జెట్ వైజ్, ఒకటి పెయిన్ వైజ్, ఒకటి వెయిట్ వైజ్, ఒకటి ఏజ్ వైజ్, ఒకటి fast selling wise, slow selling, best selling వైజ్గా పెట్టాం. వీటిలో మీరు పెయిన్ వైజ్గా తీసుకోండి. తీసుకొని మీకు దాంట్లో ఇచ్చాం, హెవీ పైన, మీడియం పైన, లో పైన అని ఇచ్చాం. దాన్ని బట్టి దాంట్లోకి వెళ్ళిపోయి మీరు ఒకటి సెలెక్ట్ చేసుకొని దాంట్లో మీ బడ్జెట్, దాంట్లో కూడా మీకు రేట్లు 10,000 నుంచి 50,000 దాకా ఉంటుంది. దాంట్లో ఏది కావాలని మీరు సెలెక్ట్ చేసుకోండి. దాంట్లో ఏం లేదండి, లేయర్లు పెరుగుతాం, కాస్ట్లీ లేయర్లు, లాటెక్స్లు, మెమరీలు కాస్ట్లీ ఉంటాయి, రీబాండెడ్లు, సూపర్ సాఫ్ట్లు తక్కువ ఉంటాయి. ఇంకంతే, దీంట్లో మెయిన్ లాజిక్ వేరే ఏం లేదు. దాన్ని బట్టి తీసుకోండి. కాస్ట్ పెట్టిన వారు యాక్సరీస్ అన్నీ హెవీగా వస్తాయి, హెవీ క్వాలిటీలు వస్తాయి. దాన్ని బట్టి మీరు తీసుకొని మీరు యూజ్ చేసుకొని వాడుకోవచ్చు. చాలా ఈజీ ఆప్షన్ అండి. దీనికోసం మీరు ఎంఆర్ఐలు, బ్లడ్ టెస్టులు, మందు బిళ్ళలు ఎన్నో వాడుంటారు. దానితో పాటు ఇది ఒక టెస్ట్, హోమియోపతి, ఆయుర్వేదం ఎన్నో వాడుంటారుగా మీరు, ఫిజియోథెరపీ, ఆకుప్రెషర్, ఆకుపెంచర్, మసాజులు ఎన్ని చేసి ఉంటారు. వీటన్నిటికి డబ్బులు ఖర్చు పెట్టారు, తర్వాత శారీరక శ్రమ పడ్డారు, మానసికంగా అద పొందారు. కానీ డబ్బు ఖర్చు పెడితే పని అయ్యేది ఇదొకటే. ఇదొకటి కొద్ది ఖర్చు పెట్టండి, ఆ డబ్బులు దీన్ని కొద్ది కేటాయించి చూడండి. ఇది కూడా ట్రయల్ అనుకోండి, దాదాపుగా సెట్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. ఇందాక నేను ఫస్ట్ చెప్పిన వాటిల్లో పరుపు వల్ల కనుక అయ్యుంటే మీ ప్రాబ్లం తగ్గిపోయింది. అలాగే ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ మా యాప్ డౌన్లోడ్ కంపల్సరీ చేసుకోండి. మా యాప్లో ఎన్నో అవేర్నెస్ వీడియోస్ పెడుతున్నాము. అలాగే మా యాప్లో 40 పైన ప్లేలిస్టులు ఉన్నాయి. మాది ఓన్లీ బిజినెస్ యాపే కాదండి, social awareness, customer educated videos అన్నీ చాలా పెడుతున్నామండి. ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.